హాయ్ అండి హాయ్ అండి welcome to Rangoli with borders channel. ఈరోజు చిన్న ముగ్గు నేర్చుకుందాము. న్యూ ఇయర్ రోజు కూడా వేయొచ్చు ఈ ముగ్గుని. కలర్స్తో వేయండి, చాలా బాగుంటుంది. ముగ్గు కోసం మూడు చుక్కలు తీసుకుందాము. మధ్య చుక్క రెండు వచ్చే వరకు చాలా బ్యూటిఫుల్ ముగ్గు, సింపుల్ అండ్ ఈజీ ముగ్గు. ఎవరైనా ఈజీగా వేయొచ్చు ఈ ముగ్గుని. వీడియోని చివరి వరకు చూసి ముగ్గు నేర్చుకోండి. వీడియో చివరిలో సైడ్ ముగ్గు నేర్పిస్తాను, నేర్చుకోండి ఫ్రెండ్స్. సైడ్ ముగ్గు కూడా బ్యూటిఫుల్గా, సింపుల్గా, ఈజీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా వేయొచ్చు. నేను నేర్పించే ముగ్గులని తప్పకుండా నేర్చుకోండి. ముగ్గుని చివరి వరకు చూడండి. ముగ్గు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. చాలా బ్యూటిఫుల్గా ఉండే సైడ్ ముగ్గుని నేర్పిస్తాను, అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ముగ్గులు నేర్పిస్తాను, సైడ్ ముగ్గులు నేర్పిస్తాను. చాలా ఈజీగా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి నేను నేర్పించే ముగ్గులు. ఎవరైనా ఈజీగా వేయొచ్చు. ముగ్గులు వేయరాని వాళ్ళు కూడా వేసేలాగా ఉంటాయి నేను నేర్పించే ముగ్గులు. తప్పకుండా నేర్చుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ముగ్గు నచ్చితే లైక్ చేయండి, ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ముగ్గుని చివరి వరకు చూసిన అందరికీ thank you.